Welcome to Palnadu Prajanadi. వైసీపీకి చెందిన నాగార్జున యాదవ్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అలిపిరిలో పోయినసారి వెంకటేశ్వర స్వామిని కాపాడాడు, మరోసారి ఎవరు కాపాడలేరని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. గతంలో కూడా ఇతని చంద్రబాబుని ఉరితీయాలని మాట్లాడినాడు. చంద్రబాబు గారి పైన పదే పదే మాట్లాడే ఇతని మీద కేసు పెట్టి విచారణ జరిపి శిక్ష పడేలా చూడాలని యాదవ్ సంఘం మరియు తెలుగు యువత ఆధ్వర్యంలో రాజుపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిన్నపల్లి రాఘవరావు యాదవ్, సత్తెనపల్లి నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏదైతే ఉందో నాగార్జున యాదవ్ అనేటువంటి వ్యక్తి గతంలో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే మేడం గారు భువనేశ్వరి గారు నిజం గెలవాలి అని ఒక కార్యక్రమం మొదలు పెడితే ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిజం గెలవాలి అంటే చంద్రబాబును ఉరి తీయాలి అనే విధంగా అనుచిత వ్యాఖ్యలు, అతని మరణ విషయం గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ దుర్మార్గుడు ఈ నాగార్జున యాదవ్ అనేవాడు. సరే, ఆ రోజు అయిపోయింది, వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న కూడా ఒక సాక్షి టీవీ డిబేట్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని అలిపిరిలో పోయినసారి వెంకటేశ్వర స్వామి కాపాడారు, ఇప్పుడు ఎవరు కాపాడలేరు, మళ్ళీ చనిపోతాడని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఇతను ప్రతిసారి ఏదో ఒక విధంగా ఏదో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన గురించి, ఆయన సెక్యూరిటీ విధానాన్ని గురించి మాట్లాడి అతను చనిపోతాడు అనే విధంగా ప్రతిసారి మాట్లాడుతున్నారు. ఇతని మీద పోలీసు వారు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు తెలుగు యువత తరఫున, అలే యాదవ సంఘం తరఫున మేమందరం కూడా ఈరోజు మా యాదవ సంఘం అందరూ పెద్దలు కూడా అందరూ వచ్చి ఈరోజు కేసు పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వాక్యాలు, అతని మరణం గురించి మాట్లాడే ఇతన్ని ఎక్కడైనా సరే ఈ రెండోసారి ఇలా మాట్లాడకుండా ఇతనికి తగిన శిక్ష విధించాలి. నేను ఈ నాగార్జున యాదవ్ అని అతన్ని ఒకటే అడుగుతున్నాను, అయ్యా నాగార్జున యాదవ్, నీకు రాష్ట్రంలో వేరే ఏం సమస్యలు దొరకలేదా? లేదు వెనకాల నాగార్జున యాదవ్ అనే చెప్పి మూడు పేర్లు మూడు అక్షరాలు తగ్గించుకున్నావు. నేను కూడా యాదవ్ సంఘానికి చెందించాను, నేను ఒక యాదవ్ యువకుడిగా నేను నిన్ను అడుగుతున్నాను. నిన్న కాక మొన్న ఈ అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో మొచ్చర్ల అనే గ్రామంలో ఒక యాదవ్ యువకుణ్ణి మీ వైసీపీకి చెందినటువంటి మీ జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు నరికి చంపారు. ఒక గుళ్ళో పూజారి విషయంలో నరికి చంపారు. వీళ్ళని గతంలో ఇళ్ళ మీద బడి కొట్టి వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి, ఊళ్ళో లేకుండా చేసినటువంటి పరిస్థితి. నీకు ఇవన్నీ కనిపించవారా ఎదవా? ఎవరిది పెట్టుకున్నప్పుడు నువ్వు కళ్ళల్లో ఇలాంటి విషయాల్లో నువ్వు ఎందుకు మాట్లాడావు? యాదవులకు జరుగుతున్న అన్యాయాల మీద నువ్వు ఎక్కడా మాట్లాడావు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడో ఏదో అంటే నువ్వు ముందు ఉరికొచ్చి మాట్లాడతావు, చంద్రబాబు గారు చచ్చిపోవాలంటావు, చంద్రబాబును ఉరేయాలంటావు. నువ్వు నిజంగా మాట్లాడదలుచుకున్నప్పుడు వీటి గురించి, యాదవులో జరిగినటువంటి అన్యాయాల గురించి మాట్లాడు. ఆ రోజు ఏదైతే ఉందో ఈ మచ్చర్ల గ్రామంలో వీళ్ళు ఈ వైసీపీ వాళ్ళు చేసిన దాడిలో ఇతను గ్రామం వదిలి వెళ్ళిపోతే యాదవ్లో చంద్రబాబు నాయుడు అండగా ఉండి, తెలుగుదేశం పార్టీ అండగా ఉండి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ గ్రామంలో పెట్టి వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి.
ఈ పల్నాడు ఏరియాలో ఉంది. జల్ల యాదవ్ చంపారు మీ వైసీపీ నాయకులే. అదే తోట చంద్రయ్యని చంపారు మీ వైసీపీ నాయకులే. నువ్వు ఎప్పుడు మాట్లాడలేదు. ఈ పల్నాడు జిల్లా వాడికి అన్ని చెప్పుకుంటా ఉంటావు, నేను సత్తెనపల్లి నియోజకవర్గం అని చెప్పుకుంటావు. ఎప్పుడన్నా మాట్లాడావా నువ్వు? ఈ పల్నాడు ఏరియాలో యాదవుల పైన ఎన్ని దాడులు జరిగినాయో, బీసీల పైన ఎన్ని దాడులు జరిగినాయో, ఎస్సీ ఎస్టీ మైనార్టీల పైన ఎన్ని దాడులు జరిగినాయో ఏ రోజైనా ఒక మాట మాట్లాడావా దొంగ నా కొడక? ఈ రోజు వచ్చి నువ్వు చంద్రబాబు గారిని చంపాలి, చంద్రబాబు గారు చచ్చిపోవాలని మాట్లాడుతున్నావు. నువ్వు ఇక్కడ ఇదే ఏదైతే జల్ల యాదవ్ చనిపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి వాళ్ళ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఇచ్చి, వాళ్ళ కుటుంబాన్ని లోకేష్ గారు వచ్చి ఆ రోజు 25 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి. అదే తోట చంద్రయ్య చనిపోతే ఆయన కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు వారి పాడెమోసినటువంటి పరిస్థితి. నీలాంటి ఎదవలు రాజకీయంగా కులాలను అడ్డం పెట్టుకొని వెనకాల యాదవ్ అని 3 అక్షరాలు తగిలించుకోగానే నీ మాటలు విని వీళ్ళంతా ఏమన్నా ఎర్రిగా కనిపిస్తున్నారా, లేకపోతే పిచ్చి పుక్కుల్లాగా కనిపిస్తున్నారా, ఎలా కనిపిస్తున్నా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కులాలను రెచ్చగొడటానికి ఏది పడితే అది నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ చంద్రబాబు కుటుంబం గురించి కానీ మాట్లాడితే నీకు గతంలో చెప్పాను, సత్తెనపల్లిలో కానొస్తే గడియార స్తంభాన్ని కట్టేసి నీకు గొర్రె పొట్టేలుకు తోలు తీసినట్టు తీస్తామని. నీకు దమ్ముంటే సత్తెనపల్లిరా, ఎక్కడో పక్క రాష్ట్రాల్లో మహారాష్ట్రలోనో ఎక్కడో తమిళనాడు చెన్నైలోనో దాక్కోవటం కాదు, నువ్వు రా సత్తెనపల్లికి వచ్చి నువ్వు మాట్లాడు, నీ ఎంతెందో తేలుస్తాము. మరొకసారి చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారి విషయం కానీ మాట్లాడితే నీకు మర్యాదగా ఉండదు. నీకు రోజులు మూడిని నీకు దగ్గరకు వచ్చింది కాబట్టి నువ్వు అతిగా రెచ్చిపోతున్నావు. కోట్లు సంపాదించుకున్నటువంటి ఈ జగన్ సామాజిక వర్గం పదవులు చేసిన వాళ్ళు ఎవడు మాట్లాడతలా, నీకెందుకురా బచ్చాగా అటు ఇటు కానీ ఆడ మగ కానీ ఎదవా నువ్వు మాట్లాడేదేంట్రా?